సో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసారు కదా సార్, ఎందుకు అసలు మీరు ఏ పార్టీలో కూడా నేను జాయిన్ కాను అని కంకణం కట్టుకున్నారా? అంటే ప్రజలకు సేవ చేయాలని మీకు తపన ఉన్నప్పుడు మీరు ఏదో ఒక పార్టీ తరఫున మాత్రం వెళ్ళాల్సిందే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మాట్లాడారు. ఆయన నాన్చుడు ఏం చేయలేదండి, మాట్లాడి చాలా గౌరవంగా, ఎందుకంటే ఆయన చెప్తే బాగుంటుంది, అది చాలా గౌరవంగా ఆహ్వానించారు. ఏం చేస్తారు, నేను అది చెప్పడం బాగుండదు వ్యక్తిగతంగా. బట్ వన్ థింగ్ అండి, ఒక ఉద్యమంలో ఉన్నాం, ఉద్యమం ఉన్నప్పుడు పదవుల కోసం వెళ్ళిపోయాం అనేది రాకూడదు డెఫినెట్గా. అలాగే chandrababu నాయుడు గారు కూడా మంచి పదవి ఇస్తున్నారు లేదా ఆయన చెప్పాలి, నేను కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే వన్ సైడ్ ఉండదు. I respect them, I respect all the leaders. మీరు అనుకోవచ్చు విధానం మీద విమర్శిస్తే కానీ వ్యక్తిగతంగా పొలం గట్టి తగాదాలు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారికి, chandrababu నాకు ఉంటాయి ఉండవు కదండి. అందువలన ఒక ఇంతకాలం ఉద్యమం చేసి ప్రాణం పణంగా పెట్టుకుని ఉద్యమం చేసి సర్వం పెట్టేసి ఒక పార్టీ ముద్ర ఎంచుకుంటాం అనేది ఎందుకనేది డెలికసీ. ఆ డెలికసీలో చాలామంది అంటారు వెళ్ళి సత్సభలో ఆ డెలికసీ ద్వారా అనుకున్నానండి. దానివల్ల ఏంటంటే లౌక్యం ఉండాలి, కొంత తెంపరితనం అంటారు, దాని ఇంకో వర్డింగ్ ఏంటంటే దూకుడు ఉండాలంట. ఆ దూకుడు లేకపోతే రాజకీయాల్లో ఇబ్బంది ఉంటుంది. అందువలన నేను అనుకున్నాను సరే మన వల్ల రాష్ట్రానికి ఉపయోగం జరిగింది, ఏ పార్టీ లేవు అసలు హోదా ఉద్యమంలో కానీ అంతకుముందు సమైక్యాంధ్రలో కూడా ముందర ఎవరూ లేరు. ఆంధ్ర హక్కులకు అన్యాయం జరుగుతుందని 2001లో మనిషిని నమ్మనండి, ఎవరున్నారో నేను పిలిపిస్తాను, ఒక మనిషిని నమ్మనండి. కొంతమంది సోకాళ్ళు మాజీ ఎంపీలు రాజకీయాల్లో లేరు. నేను 460 పేజీలు పుస్తకాలు రాసి ఆంధ్ర గురించి, ఆంధ్ర హక్కుల కోసం తెలంగాణ అప్పుడు ఇష్యూ వచ్చినప్పుడు తెలుగువారి ఐక్యత మీద ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళ ఒక్క మాట మాట్లాడిన మిగతా ప్రాంతాల మీద నిలబడినప్పుడు ఒక్క మనిషి కూడా ఉన్నాడు లేదు, ఛాలెంజ్ చేస్తాను దమ్ముడు రమ్మని. ఇవాళ మాత్రం బయలుదేరారు. ఇవాళ బయటకు వచ్చి తెలంగాణలో కేసీఆర్ గారు ఎవడండి రమ్మనండి అండి, ఎవడండి కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు హోరాహోరీగా మాట్లాడారుగా, స్టేజీల మీదకి వచ్చి ఛాలెంజ్ చేస్తున్నా ఎవరన్నా ఒక మనిషిని నమ్మనండి, నిలబడి పోరాడాం మేము. వాళ్ళ కేసీఆర్ గారిని చెప్పమనండి, అది నిజమా కాదా, లేదా హరీష్ రావు గారిని చెప్పండి, ఈటల రాజేందర్ గారు చెప్పండి, వాళ్ళు పోరాటంలో ఉన్నారు కదా, కేటీఆర్ గారు తర్వాత వచ్చారు, ముందు నుంచి ఉన్నారు, జయశంకర్ గారు లేదా కోదండరామ్ గారు, కోదండరామ్ గారు లేటుగా వచ్చారు 2004 దీంట్లో ఉద్యమంలో రమ్మనండి వాళ్ళని, మేమేం పోరాటం చేసాము వాళ్ళు చెప్తారు, న్యాయ పోరాటాలు ఎలా చేసాము, వందల కొద్ది అసలు సమావేశాలు ఎలా పెట్టాము, కాలేజీ నిలబడి 11 పుస్తకాలు రాసి ఆంధ్ర హక్కుల గురించి మాట్లాడాము. ఇప్పుడు ఎవడు మాట్లాడు, ఇప్పుడు కొంతమంది మీడియాకి ఫ్యాన్స్ అయిపోయి మీడియాకి ఫేవరెట్స్ ఉంటారు. అందువలన మేము పోరాటం చేసాం, వాళ్ళ రాష్ట్రం అంతా తిరిగాం. ఏదండి మీడియాలో 1% వచ్చిందా? నేను అనేది సపోర్ట్ చేసి మీడియాకి సపోర్ట్ చేస్తాను. నేను అడుగుతున్నా మీ మీడియాని, ఏంటి మేము చేసిన పొరపాటు ఏంటి? స్పైస్గా మాట్లాడాలా?
లేదా ఇంకోటి తిట్టాలా, బూతులు తిడితేనే మేము హీరోలమా? అన్ని మీడియాలు అంటలా, అసలు చూపించిన మీడియాల గురించి నేను మాట్లాడుతున్నాను. కానివ్వండి,
ఆంధ్ర హక్కుల కోసం పోరాడలేదు, ఎవరు మీకు సపోర్ట్ చేయలేదు అంటున్నారు. అంటే సినిమా హీరోలు చాలామంది వచ్చారు కదా సార్.
సమైక్యాంధ్ర ఉద్యమంలో అండి వెరీ రేర్ అండి. అసలు ఆ రోజు చాలామంది వెళ్ళారు, మా వాళ్ళందరూ వెళ్ళి మాట్లాడొచ్చారు, చాలా తక్కువ మంది. కానీ వాళ్ళ మోహన్ బాబు గారి గురించి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సార్ రాజకీయంగా నేను మాట్లాడాను, రాజకీయంగా మోహన్ బాబు గారి విధానాలు విభేదాల గురించి వాళ్ళు చూసుకుంటారు. మోహన్ బాబు గారి సినిమా, వాళ్ళ అబ్బాయి సినిమా షూటింగ్ మీద వాళ్ళ అమ్మాయి షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా వచ్చినప్పుడు, అప్పుడు దాడి జరిగినప్పుడు ఇప్పుడు గొప్ప వాళ్ళు ఎవరు మాట్లాడారండి గట్టిగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఇది తప్పని మాట్లాడిన వాళ్ళు ఎవరప్పుడు? మేము మాట్లాడాం, డెఫినెట్గా అంటున్నా మేము మాట్లాడాం. అందుకని ఆ సినిమా రంగంలో ఇవాళ మోహన్ బాబు గారు కేసీఆర్ గారు సపోర్ట్ చేసుకోమనండి. ఆ రోజు ఎవరు వచ్చారు వీళ్ళు? మేము అడిగే హక్కు ఉంది, మిగతా వాళ్ళు ఎవరికి మాట్లాడే హక్కు ఉందండి? ఆ రోజు ఎవరిని వచ్చి మోహన్ బాబు గారు పక్కన ఉంచున్నారా? బ్రదర్ మీరు మేము ఉన్నాం వెనకాలని ఆయనకి ఆయన ఫేస్ చేసుకున్నాడు. చాలా ఒకళ్ళిద్దరు తప్పితే ఇప్పుడు బయట మాట్లాడేవాళ్ళు వెనకాల చేయండి వాళ్ళు ఎవరండి? అందువల్ల అది పక్కన పెట్టండి. యాజ్ పర్ ఆ రోజు మేము అర్థం చేసుకుందంటే సమైక్యాంధ్ర ఉద్యమం రాలేదు అంటే పోనీ ఆంధ్ర హక్కుల కోసం మనం సరే రాష్ట్రం విడిపోతాం, ఆంధ్ర హక్కులు ఏంటి? నీళ్లు నిధులు ఇలాగనే చేయాలని రావాలి, అలువు రాలేదు. మేము అనుకున్న మొత్తం రాష్ట్రం అంతా 14 కోట్ల మంది బయట ఉన్న తెలుగు ప్రజలందరూ కావాలి కదా, సినిమా నటులు కదా, వాళ్ళకి సినిమా వాళ్ళకి ఒక కులం కానీ ఇది కానీ ఉండదు కదా, లేదా ఒక ప్రాంతం ఉండదు కదా, భాష ఇవన్నీ ఉంటాయి ఉంటుంది కదా, ఊరుకున్నాం. మరి ప్రత్యేక హోదా మీద ఏంటండి ఎందుకు రాలేదండి? ఫస్ట్ మాదాల రవి గారు వచ్చారండి, అప్పుడు ఇప్పుడు 2014లోనే మాదాల రవి గారు వచ్చారు. ఆ తర్వాత కొంతమంది వచ్చారు. తర్వాత ఆర్ నారాయణమూర్తి గారు గట్టిగా మేము చేసే యాత్రలో సమయాత్రలో పాల్గొన్నారండి చాలాసార్లు. నాగినేడి గారిని విలన్ క్యారెక్టర్ చేస్తారు, ఆయన వచ్చి ఉన్నారు. హేమ గారిని సినిమా నటి ఆవిడ వచ్చారు, ఒక 2 సార్లు ఆవిడ వచ్చారు. తర్వాత సంపూర్ణేష్ బాబు తెలంగాణ నుంచి, అలాగే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు వాళ్ళు వచ్చారండి. కానీ మిగతా మేము అడుగుతున్నాం, ఎవరు ఇప్పుడు మనకు కామన్ రోల్ ఉంది, ఎవడు కొడితే మైండ్ బ్లాంక్ అయిపోతుందో ఎవరండి ఆయన?
మహేష్ బాబు.
నీ పేరు తెలియదు అదే మీరు. మరి ఆయన మరి ట్విట్టర్లో చెన్నైలో జల్లికట్టు కోసం మాత్రం ట్వీట్ చేశారంట. ప్రత్యేక హోదా కోసం మునికోటి లాంటి శ్రీనివాసరావు, అరుణ్, లేకపోతే మన భాను, కిరణ్ వీళ్ళందరూ చనిపోయినప్పుడు ట్విట్ ఎందుకు రాలేదు? ఆయన ఒక్కనే అట్లేదు. భాష డిసైడ్ చేస్తే వారు వన్ సైడ్ అయిపోతున్నారు, ఆయన కూడా ఎందుకు రాలేదు? 150 కోట్లు కలెక్ట్ చేసిన చిరంజీవి గారు, ఆయన చాలా హంబుల్ పర్సనాలిటీ, పాపం ఎవరిని నొప్పించాలని చూడరండి, నేనేం ఆయన నొప్పించాలని మాట్లాడదు, బాధతో మాట్లాడుతున్నా. రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆఖరి వరకు కూడా, మొన్న 18 వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉండి కూడా ఎందుకని రాజ్యసభలో వీరోచితమైన పోరాటం జరుగుతుంది ఎందుకని మాట్లాడలేదు? ఎందుకని మాట్లాడలేదు? నేను వీళ్ళందరూ 100కు అలాగే he man అక్కడెక్కడో అంత ఎత్తుంటాయండి, 1800 కోట్లు కలెక్షన్ అంట. ప్రభాస్ గారు బాహుబలి, దేనికి బాహుబలి అంటే సినిమాలో బాహుబలి.
మంచి మనిషి, వ్యక్తిగత నాకు తెలియదండి. వాళ్ళ పెద్దనాన్న మన కృష్ణరాజు గారు వెరీ నోబుల్ పర్సన్. కానీ నేను అడుగుతున్నాను, సినిమాలో మీకు మిగతా అన్నీ కనపడతాయి సమస్యలు, ప్రాంతం మీకు మేజర్ ఇన్కమ్ ఇస్తుంది, మీ సినిమాలకి మేజర్ ఇన్కమ్ ఇస్తుంది, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు. మీ గురించి మీ అభిమానులు ఇంకోళ్ళు కొట్టేసుకుంటారు, ప్రాణాలు కూడా తీసేసుకునే అభిమానులు ఉన్నారు కదా. ఆ ప్రాంతం కోసం, ఆ భవిష్యత్తు కోసం మీరు ఎందుకని బయటకు రాలేదు? నేను గుండె ఆవేదనతో మాట్లాడతాను, మీకు ఏమైంది? వందల కోట్లు కొల్లగొడతారు. ఆ ప్రాంతంలో మనిషి చనిపోతే కనీసం సంతాపం కూడా వ్యక్తం చేయరు. కానీ మనం కొట్టుకుని క్యూలో తోసుకుని పదండి ముందుకు పదండి తోసుకు 1000 రూపాయలు అంటే ఎక్కడ కొనేసుకుందాం అని చెప్పి సినిమాలు చూసేస్తారు. అంటే సినిమా వేరే, ఇది వారు ఒప్పుకున్నా, కానీ రావట్లేదు సినిమా నాయకులు రాలేదు. సామాజిక బాధ్యత లేదా వాళ్ళకి? డాక్టర్స్, అడ్వకేట్స్ అన్నీ వచ్చారు కదా. ఇప్పుడు పోసాని గారు మాట్లాడారు, మిగతా అందరూ వచ్చారు. పోసాని గారితో నేను కామెంట్ చేయండి, రాజకీయ వ్యక్తిగతంగా కామెంట్లు నాకు అనవసరం అండి. పోసాని గారు మాట్లాడారు, బ్రదర్ నేను సంఘీభావం తెలియజేస్తానని చెప్పారు. నేను టైం చూసుకుని వస్తాను, వచ్చినప్పుడు వస్తుంది అని వేరే విషయం. కానీ నేను అడుగుతున్నా, మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? What happen to them? గొప్ప గొప్ప నటులందరూ, నటీమణులు ఏమైపోయారు? జల్లికట్టుకి ఎవరు వచ్చారండి? కార్తీ, సూర్య, రాధిక, Ilaiyaraaja, Kamal Haasan, Rajinikanth, you name a person, మొత్తం విషయాల్లో మొత్తం సినిమాలో రంగం ఉన్నాళ్ళందరూ దిగిపోయారు కదా అక్కడ. ఇక్కడ ఏమైంది అన్న ఇది పరిస్థితి మనకి. ఒక జల్లికట్టు కోసమే వాళ్ళు వచ్చినప్పుడు ఒక సాంప్రదాయ క్రీడ ఎదురు పట్టుకుని క్రీడను పట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఏకంగా సుప్రీంకోర్టు చేసిన ఆర్డినెన్స్ జారీ చేసేసింది, మొత్తం గలగలైపోయి అందరూ. ఇప్పుడు తెలంగాణ నేను ఇంకోటి కూడా చెప్పాను ఇక్కడ, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ శివాజీరాజు గారు అన్నారు మేము వస్తా ఉన్నారు, నాగిండి గారు చెప్పారు. ఆంధ్ర తెలంగాణకు కూడా చేయండి అని అడిగారు. తెలంగాణకు కూడా విభజన హామీలు రాలేదు. నిన్న ఇప్పుడు ఈ 12వ తారీఖున కేంద్ర సంఘం కూర్చుని ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ విభజన హామీలు సరిగ్గా చేయట్లేదని వాళ్ళు చెప్పారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, ఇక్కడ పెట్టినట్టు విభజన హామీలు ఇక్కడ కనీసం మెట్రోకు రూపాయలు లేదు. ఆంధ్ర తెలంగాణకు అన్యాయం జరుగుతుంది గళం ఎందుకు ఎత్తరు వీళ్ళు? తెలుగు జాతికి అన్యాయం కలుగుతుందని ఎందుకు గళమెత్తరు? వీళ్ళ ఫ్యాన్స్ అందరూ తెలుగు జాతి వాళ్ళు. మనిషి చనిపోతే కనీసం కాకన్నా కావు కావని వస్తుందండి. పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ. అంటే వీళ్ళ వల్లే వచ్చిందని నేను బాధపడట్లా, అది అనట్లేదు. కనీసం సింపథెటిక్గా ఆంధ్ర తెలంగాణకు అన్యాయం జరుగుతుంది ఎందుకు ఉండరు? నా మీద విమర్శలు చేయండి, బాధలేదు. కానీ నేను బాధతో ఉన్న దాంట్లో నా ఆవేదనలో అర్థం ఉందా లేదా అర్థం చేసుకోమండి. గొప్ప గొప్ప మహాను భావులుగా ప్రజల చేత పిలువబడే ఈ సినిమా పెద్దల గురించి, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్స్, పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఉన్నారండి. మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్ కూడా కోట్ల సంఖ్యలో ఉన్నారు మాకన్నా కూడా. వాళ్ళ గురించి మా భవనాలు ఆపేసేస్తారు ముఖ్యమంత్రి గారు, స్పెషల్ ఫ్లైట్లో పిలిపిస్తారు సార్ డిజైన్ల కోసం. ఎలక్షన్ డైరెక్టర్స్, సినిమా డైరెక్టర్స్ దాని గురించి 6 నెలల సంవత్సరం ఆపేస్తారు డిజైన్స్.
నేను గొప్ప డైరెక్టర్, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గొప్ప డైరెక్టర్ అండి, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గొప్ప డైరెక్టర్స్. నేను దాంట్లో అసలు నిజంగా ఆయన్ని అంత అభిమానిస్తారు అందరూ కూడా. కానీ ఆంధ్రప్రదేశ్ గురించి ఏంటండి వీళ్ళకి నాకు చేయకాళ్ళే తర్వాత చూసుకుంటే 6 నెలల వరకు ఆగాల, కుదరదని చెప్పానండి. ఎవరన్నా వాళ్ళ అభిమానులు నన్ను I don't bother about that. నా ప్రాంతం పట్ల, నా ప్రజల పట్ల ఆపేక్ష, సినిమా వాళ్ళకి అందరికీ ఆపేక్ష ఉంటుందండి. అందుకని వీళ్ళు ఎందుకు రావట్లేదు? మ్యూజిక్లో అనేక రంగాలు ఉన్నారు, అలాగే న్యాయవాదులు ఉన్నారు, డాక్టర్స్ సంఘం మాకు వచ్చారండి, ఉపాధ్యాయుల సంఘం, ఉద్యోగుల సంఘం, అందరూ మా పోరాటంలో ఉన్నారే. ఎప్పుడైనా సంఘీభావం తెలియజేస్తారా? వాళ్ళ వరకు మూవీ ఆర్టిస్ట్ మేము 2 సార్లు వెళ్ళాం, నేను రామకృష్ణ గారు కూడా డెఫినెట్గా సంఘీభావం ఉంటామంటే వస్తా ఉన్నారు. ఒకరిద్దరు వచ్చారు, నేను దాన్ని whatever big leader, big ఈ famous, absolutely they should think over. నేను అంతకుమించి విమర్శించడం కూడా భావ్యం కాదు, వాళ్ళకి ఆలోచించుకోవాలి. సామాజిక బాధ్యత కూడా ఉందా లేదా? ఏదో ఒకసారి వచ్చాం, ఒక ఊరు దత్తత తీసుకున్నాం, ఇంతమంది చనిపోతే కనీసం బాధ్యతగా ఉండదండి. ఆ ప్రాంత హక్కులు ఆత్మగౌరవం గురించి మాట్లాడే తప్పేమైంది? తెలుగు జాతి హక్కులు ఆత్మగౌరవం గురించి మరి ఈ నీళ్లు రాకపోతే నీళ్లు కావాలి, ఆంధ్రాకి తెలంగాణకి నీళ్లు రాకపోతే కానీ మాట్లాడరు వీళ్ళు, నీళ్లు కావాలి, ఆంధ్ర తెలంగాణ నీళ్ళు రాకపోతే మాట్లాడరు.